యుక్త వయసుకు చేరుకునే దశలో కిషోరి బాలికల ఆరోగ్యం పట్ల, ప్రవర్తన పట్ల ఎంతో అప్రమత్తంగా ఉండాలని సబ్బవరం ఎంపీడీఓ బి పద్మజ పిలుపునిచ్చారు. సబ్బవరం ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలో సబ్బవరం, పరవాడ మండలాలకు నిర్వహించిన కిషోరీ వికాసము అనే ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తొమ్మిది నుంచి పదహారేళ్ల లోపు వయస్సు గల బాలికలకు రక్తహీనత వల్ల కలిగే రుగ్మతల పట్ల అంగన్వాడీ టీచర్లు, తల్లిదండ్రులు ఎంతో శ్రద్ధ తీసుకోవాలన్నారు. అంతేకాకుండా ప్రస్తుత సమాజంలో బాలికల పట్ల వయసుతో సంబంధం లేకుండా జరుగుతున్న అత్యాచారాలపై ఎప్పటికప్పుడు జాగరూకతతో ఉండాలని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలకు విస్తృతమైన ప్రచారం జరగాలని ఎంపీడీఓ పద్మజ అభిప్రాయపడ్డారు. ఇంతకుముందు సభకు ఇక్కడి ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆఫీసర్ లలిత కుమారి అధ్యక్షత వహించగా, సబ్బవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ స్వర్ణలత మాట్లాడుతూ ఆడపిల్లలలో బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యంలో వచ్చే ఆరోగ్య సమస్యలు, వాటి పరిష్కారాలపై సవివరంగా తెలిపారు. అలాగే ఆరోగ్యవంతంగా జీవించాలంటే పోషక ఆహార విలువలు కలిగిన పదార్థాలు తినాలని, జంక్ ఫుడ్కు దూరంగా ఉండాలని ఆమె పిలుపునిచ్చారు. ముఖ్యంగా హైస్కూల్, కాలేజీ విద్యనభ్యసించే విద్యార్థులు ఫాస్ట్ ఫుడ్ కల్చర్కు అలవాటు పడ్డారని, వాటికి దూరంగా ఉంటే ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు విద్యలో ఉన్నత శిఖరాలు అధిరోహించే సామర్థ్యం పెరుగుతుందని స్వర్ణలత పేర్కొన్నారు.
బాలికలు అంటే మనకి అడాల్సెన్స్లో ఉన్న ఆ, బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్కూలులో ఉన్నవారు కానీ, లేదా స్కూల్ మానేసి ఇంట్లో ఉంటున్న వాళ్ళు కానీ, కాలేజీలకు వెళ్ళలేని వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గ్రామంలో ఐసిడిఎస్ సిబ్బంది ద్వారా, మహిళా పోలీసుల ద్వారా, వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా గుర్తించి వాళ్ళందరినీ కూడా సమూహాలుగా ఏర్పరిచి వాళ్ళకి ప్రతి రెండో శనివారం, నాలుగో శనివారం అవగాహన కార్యక్రమాలు, ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు మెన్స్ట్రువల్ హైజీన్ మీద కానీ, బాల్య వివాహాల మీద కానీ, తర్వాత వాళ్ళ మీద జరిగే అత్యాచారాలన్నీ ఎలా ఎదుర్కోవాలి అన్న వాటి మీద కానీ, పోషకాహారం తీసుకోవడం గురించి, వీటన్నింటి గురించి కూడా అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. ఆడపిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటేనే రేపొద్దున్న సమాజం యొక్క మనుగడ అన్నది కూడా ఆధారపడి ఉంటుంది. అలాంటిది వాళ్ళ మీద ఇప్పుడు ప్ర ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నో రకంగా సాంఘికంగా కానీ సామాజికంగా చాలా అత్యాచారాలు మీద వాళ్ళ మీద ఆ, ఎన్నో విధాలుగా అణిచివేయబడుతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆ, ఎలా ఎదుర్కోవాలో మనం కనీసం మోరల్ సపోర్ట్ ఇవ్వగలగాలి. అది వాళ్ళు ఎక్కడో వచ్చి నేర్చుకునే అవకాశం లేదు కనుక మనం గ్రామ స్థాయిలోకి వెళ్ళి.
వాళ్ళకి ఈ అవగాహన అంతా కల్పించడానికి ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. కాబట్టి దీని గురించి ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని మొన్న మనకి జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అదే శిక్షణా కార్యక్రమాన్ని మనం ఇప్పుడు మండల స్థాయిలో ఇచ్చుకుంటున్నాము. ఈరోజు మా ఈ డిఫరెంట్ సెక్షన్లో నుంచి శిక్షణ పొంది వచ్చిన ఈ అధికారులందరూ కూడా మీకు ఈ ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది, మనకి సంరక్షణ పథకాల గురించి అంతా కూడాను. సో దాన్ని అంతా కూడా వినియోగించుకొని తర్వాత గ్రామ స్థాయిలో జరిగే సమావేశాల్లో మీరందరూ వాళ్ళకి అవగాహన కల్పిస్తారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హెల్త్ అలాగే మెన్స్ట్రువల్ హైజీన్ గురించి, న్యూట్రిషన్ గురించి మా టాపిక్స్. హెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఏంటమ్మా? మహా ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్లు సంపాదించుకున్నా సరే ఉపయోగం లేదు, అవునా కదా? ఎంత డబ్బున్నా సరే ఆరోగ్యం లేకపోతే ఎవరికైనా సరే లైఫ్ లేదు. వాళ్ళ గురించి మనకి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అడాల్సెంట్ గర్ల్స్. ఈ అడాల్సెంట్ గర్ల్స్ ఏంటంటే మనం ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళకి హెల్త్, ఆరోగ్యం అనేటువంటి దాని మీద వాళ్ళకి మనకు అంతకు ముందు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాలు కూడా ఇక్కడ జరిగాయి. ఇక్కడ మేడం గారి ఆధ్వర్యంలో జరిగాయా లేదా? జరిగాయి. ఆ కార్యక్రమాన్ని ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేస్తూ ఇప్పుడు కిషోరి వికాసం అనే ప్రోగ్రాము వాళ్ళకు ఇంకా అంటే ఇంకా అవగాహన కల్పించడం లేకుండా ఉండడం వల్ల ఏంటంటే పిల్లల్లో అనారోగ్య కారణాలకి వాళ్ళు బలవుతూ ఉంటారు. అనేకమైనటువంటి డిసీజెస్ కూడా రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి సాధారణంగా స్కూల్ గోయింగ్కి వెళ్ళే పిల్లలందరూ కూడా ఏంటంటే వాళ్ళు తినే ఆహారం కూడా సరైనటువంటి క్వాలిటీ ఫుడ్ తినటం లేదు, క్వాంటిటీ ఫుడ్ కూడా తినటం లేదు. అంటే క్వాలిటీ ఫుడ్ తినటం లేదు, ఏ అంటే మన ఆరోగ్యం బాగుండాలి అనే అవగాహన నుండి పిల్లలకు అలాంటి ఆహారం కూడా పేరెంట్స్ పెట్టట్లేదు. ఇప్పుడు అన్నీ ఏంటి, పిల్లలు ఏది కోరితే అది పెడుతున్నారు. మా ఏజ్లో ఏంటి వాళ్ళు.